హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి అండ్ రెండు వందల ఐదో వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారండి. అండ్ ఈ మధ్య కాలంలో కొంచెం గ్యాప్ అయితే వచ్చింది, ఎందుకంటే మనము కట్ సారీస్ వీడియో ఒకటి రిలీజ్ చేసాము. చాలా మంచి బేరం అయితే వచ్చిందండి. చాలా మంది బిజినెస్ స్టార్ట్ చేశారనమాట. కొంచెం ఆ ఫ్లోటింగ్ లో ఉండి అండ్ ఆ పరంగా కొంచెం బిజీగా ఉన్నాము. అందుకని ఫుల్ సారీస్ వీడియో అనేది మీకు కొంచెం అయితే లేట్ అయిపోయింది. అండ్ కానీ అయితే లేట్ అయినందుకు చాలా కొత్త డిజైన్స్ తీసుకొచ్చేసాము. అండ్ మార్కెట్ తో మన రేట్లకి ఎప్పుడు కంపేర్ లేదు, ఎందుకంటే మనకి చాలా తక్కువ ప్రైజెస్ అయితే ఉంటాయి. అభయాంజనేయ అంటేనే లో ఇన్వెస్ట్మెంట్ తో ఎక్కువ సారీస్ దొరుకుతాయని అందరికీ నోటెడ్ అయితే ఉంది కదా. అండ్ షాప్ నెంబర్ తొమ్మిది అండి. మనకి గుంటూరులో వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. అండ్ నేమ్ బోర్డు కూడా మీకు క్లియర్ కట్ గా కనపడేటట్టు మనం నేమ్ బోర్డును కూడా మార్చి అండ్ మీకు ఈ రోజు ఇంట్రోలో అయితే మేమైతే నేమ్ బోర్డుతో సహా చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే చాలా మంది ఏంటంటే కొంచెం ఎక్కువ మంది అంటే ఆన్లైన్ లోకి ఎక్కువ వెళ్ళిన తర్వాత కొంచెం అక్కడక్కడ అభయాంజనేయ మాదే రండి అని చెప్పేసి చాలా మంది చాలా మంది అనుకుంటూ ఉన్నారు. కాబట్టి అలాంటి ప్రాబ్లం కూడా కస్టమర్లు ఫేస్ చేయకూడదు. అండ్ ఎగ్జాక్ట్ షాప్ కి రావాలంటే మనం నేమ్ బోర్డు కూడా చేంజ్ చేయడం అయితే జరిగింది. అది కూడా మీకు అయితే చూపిస్తాము. అండ్ చాలా వీడియోస్ అయితే వీటి దగ్గర నుంచి మనం జర్నీ అయితే జరిగింది అనమాట. అండ్ అన్ని కూడా ఆల్మోస్ట్ కస్టమర్లకి రీచ్ అయినా అండ్ సక్సెస్ఫుల్ గా అయితే ముందుకెళ్ళాము. ఈ రోజు కూడా వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. వైష్ణవి మార్కెట్ అంటే అందరికీ వెల్ నోటెడ్ అండి. అండ్ ఎదురుగా మనకి బెస్ట్ ప్రైస్ ఉంటుంది. పక్కనే అసలు మనకి బాగా ల్యాండ్ మార్క్ సిమ్స్ కాలేజ్ ఉంటుందండి. సో మనకి షాప్ నెంబర్ తొమ్మిది, మొత్తం కాంప్లెక్స్ లో రెండు రూట్లు ఉన్న అటువైపు ఇటువైపు పైన కింద ఎక్కడ మీరు వెతికినా తొమ్మిది అయితే ఇంక మీకు ఎక్కడా కనపడదు, ఇది ఒకటే అనమాట. అండ్ ఇప్పుడు మనం లేట్ చేయకుండా కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం. కలెక్షన్ అయితే సూపర్ డూపర్ గా ఉంటుందండి. ఎవ్వరు వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకండి. అండ్ వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్
ఫస్ట్ కలెక్షన్ అండి డిజిటల్స్, మొత్తం డిజిటల్ ప్రింట్లు అండి. టస్సర్ మీద జరీ బార్డర్స్ ఉన్నాయి దీంట్లో, ప్యూర్ టస్సర్స్ ఉన్నాయి. టస్సర్ లో డోలా డిజైన్స్ ఉన్నాయి. అలా ప్యూర్ టస్సర్స్ మీద మొత్తం డిజిటల్ ప్రింట్లతో వస్తాయి. మామూలుగా ఇవన్నీ మనం ఫోర్ డబల్ నైన్ సేల్ చేస్తున్న ఐటమ్. ఈ రోజున two naught five video special offer ఇవ్వాలనేసి only for three double nine, only for one day sale అండి.
wow, ఇవి మనము ఫోర్ డబల్ నైన్ మనం పెట్టామండి. కానీ యాక్చువల్లీ బయట మార్కెట్ లో ప్రైస్ వచ్చేసరికి six fifty Instagram price చెప్తారా?
పదిహేను వందలు Instagram madam, Instagram ఎందుకంటే నేను బాగా ఫాలో అవుతున్నాను ఈ మధ్య.
ఓకే, ఇన్స్టాగ్రామ్ లో అయితే ఇంకా అసలు చెప్పనవసరం లేదు, రేట్లు భయంకరంగా బాగా చేస్తున్నారనమాట.
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉందండి.
అండ్ ఆ ప్రైస్ జోలికి మనం వెళ్ళట్లేదు. హోల్సేల్ ప్రైస్ మనకైతే మార్కెట్ లో సిక్స్ ఫిఫ్టీ ఎబో నుంచి ఎయిట్ ఫిఫ్టీ బిలో వరకు మార్కెట్ లో మనకి హోల్సేల్ ప్రైస్ ఉందండి. అది కూడా మర్చిపోండి. సెట్ల వైజ్ తీసుకోవాల్సిన శ్రమ లేదు, అదే డిజైన్ లో సెలెక్ట్ చేసుకోవాల్సిన శ్రమ లేదు, ఈ కలర్ పోయిద్దా పోదా అన్న బాధ లేదు. మీకు వచ్చేసరికి చక్కగా సింగిల్ తీసుకోవచ్చు. అండ్ మీకు ఇంకా మంచి నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు. అండ్ రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు యాడ్ చేసుకోవాలన్నా కూడా
మళ్ళీ ఇది మిస్ప్రింట్లు Damage లేక only fresh with cover photo అన్నీ వస్తాయి.
Fresh stock, fresh designs. Okay okay cover, photo and fresh designs అనమాట. ఈ రోజు రెండు వందల ఐదు స్పెషల్ వీడియో సందర్భంగా మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. అల్టిమేట్ ప్రైస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే ఏకదమ్ అయితే ఉంది. అండ్ పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వచ్చింది విత్ టాజిల్స్ కూడా హ్యాండ్ మేడ్ టాజిల్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇప్పుడు మనము కలెక్షన్,
చూడండి బ్లౌజ్
ఇంత పెద్ద బ్లౌజా, బాగుంది,
దాదాపు వన్ మీటర్ వస్తుందండి బ్లౌజ్ కూడా.
చిన్నా ఇట్రా.
చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చూడండి ఎంత పెద్దది వచ్చింది. యాక్చువల్లీ పైన చూపిస్తే సరిపోతుంది కదా, ఇక్కడ వరకు వచ్చింది మీకు బ్లౌజ్ అసలు.
దాదాపు వన్ మీటర్ వస్తుందండి బ్లౌజ్.
చిన్న చెల్లను
ఇందులో కలర్స్ కూడా ఏకదమ్ అయితే ఉన్నాయండి. కలర్స్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి అనమాట. అండ్ ఇప్పుడు యాజ్ యూజువల్ మనం కలర్స్ అయితే మనం చూపించేద్దాము. మంచి ద్రాక్ష కలర్ బార్డర్ అనమాట, మనకి పిస్తా అండ్ కనకాంబరం కలర్ మీద. అలానే మనకి light lavender light lavender colour కి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది అనమాట.
సరిగ్గా కూర్చో.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మనకి యాష్ విత్ మనకి pink shade and one more beautiful మనకి గ్రే కలర్.
కట్టలు తెస్తా పైకి.
అండ్ నిండు గ్రే కలర్ కి మనకి వచ్చేసరికి మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా చూడండి, మనకి ఉల్లి పొట్టు కలర్ కి మంచి బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి లైట్ దూపియానా కలర్ మీద మనకి బ్లూ షేడ్ అయితే వచ్చింది అనమాట. పళ్ళు రిచ్ పళ్ళు అయితే వచ్చింది.
ఇది వచ్చేసి డబల్ బోర్డర్ వచ్చిందండి. ఇది కూడా ఒక చీర ఓపెన్ చేసి
డబుల్ బార్డర్, ముంగా బార్డర్ అండ్ హెవీ ప్యాటర్న్స్ లో డార్క్ మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట.
పళ్ళు బ్లౌజ్
ఓకే అండ్ అదే స్టైల్ కదా ఇది కూడా.
స్టైల్ అదే మేడం.
అయితే మనకి ఇది ఆలివ్ గ్రీన్, బాటిల్ గ్రీన్ చూసాం కదా, ఇది ఆలివ్ గ్రీన్ అనమాట. ఇది కూడా ఇవన్నీ కూడా wholesale price eight hundred eight fifty వరకు అయితే ఉన్నాయన్నమాట.
అలా కారని కనుక్కో.
ఈ రోజు మనం ఇస్తున్నాము కేవలం కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మంచి కనకాంబరం షేడ్, అలానే మనకి వచ్చరికి అంటే purple colour combination and one more colour అయితే మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. వెరీ నైస్ అండి. బ్లూ పళ్ళు, ఇది పళ్ళు కదండి.
పళ్ళు పాటు మేడం, శారీ బ్లౌజ్ cream colour.
ఓకే, ఆ సారీ అంత క్రీమా? Okay okay cream colour and blouse వచ్చేసరికి బార్డర్ కలర్. నైస్ కాంబినేషన్ అండి, very nice blue colour and మనకి మూంగా కింద వచ్చేసరికి మనకి వచ్చేసరికి పోచంపల్లి బార్డర్ అయితే వచ్చింది. కనకాంబరం లైట్ కనకాంబరం కలర్ కి మనకి రామా గ్రీన్ కలర్ అనమాట. ఇది కూడా చాలా బాగుందండి.
దీంట్లో వచ్చేసరికి మీకు ఫిఫ్టీ డిజైన్స్ వస్తాయండి.
యాభై డిజైన్స్,
మొత్తం సింగిల్ సింగిలే, ప్రతి డిజైన్ కు సింగిల్ కలరే, ఏ డిజైన్ లోనూ రెండో కలర్ రాదు.
బ్లాక్ కలర్. ఓకే, ఇది కూడా మనకి వచ్చేసరికి లైట్ చిక్కు కలర్ మీద మనకి ఆరెంజ్ అండ్ మనకి ఆరెంజ్ అండ్ మనకి పింక్ షేడ్. ఇది మనకి మల్టీ కలర్ చాలా బాగుందండి. Very very nice.
open చేద్దాం
Shop number తొమ్మిది, Abhaya Anjaneya cut pieces and Vaishnavi wholesale cloth market అండి. Really nice, super price three double nine. First మనం ఓపెన్ చేసాం కదా, సేమ్ బార్డర్ అండి, చెక్స్ బార్డర్ అండ్ దానిలో పింక్ ఉందన్నమాట. అండ్ ఇది ఇందులో కూడా జకార్డ్ వచ్చింది. ఇది కూడా మనకి మంచి మల్టీ కలర్ కాంబినేషన్ అనమాట. ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది కూడా క్లాసీగా ఆర్మీ గ్రీన్ అయితే వచ్చింది అనమాట.
ఒక్కటండి, మీకు హోల్సేల్ వాళ్ళకైతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కావాలన్నా కూడా ఇస్తాను.
రిటైల్ వాళ్ళకైతే మీకు నచ్చిన శారీని కొంచెం క్లారిటీగా స్క్రీన్ షాట్ తీసి పిక్స్ షేర్ చేయండి.
ఇవి రెండు ఫ్లోరల్ ప్యాటర్న్ అయితే వచ్చినాయి అనమాట. రెండు ఫ్లవర్, ఇది మూడు డిజిటల్ ఫ్లవర్స్ ఏనండి. Very nice. ఇది లైట్ పింక్ కలర్ కి మనకి grey colour combination and blue and మనకి వచ్చరికి pink lotus flowers and next వచ్చరికి mehndi green and gold colour border అయితే వచ్చిందనమాట. సో రియల్లీ నైస్ అండి. సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇది కదా మనకి పేపర్ డిజైన్ అంటారు కదా, అలా వచ్చిందండి. ఫ్యాన్సీ డిజైన్, వెరీ నైస్ అండి. ఇది కూడా ఇది కూడా ఓపెన్ చేద్దామండి. అంటే డిఫరెంట్ గా ఉంది.
చేద్దాం.
ఏదో ఫ్లోరల్స్ చూసి చూసి ఉన్నాము, ఇదేదో సంథింగ్ ఉంది కాబట్టి మనం ఒకసారి ఓపెన్ పిక్ అయితే తీసుకుందాము. ఇది బ్లౌజా?
చూడండి, బ్లౌజ్ పార్ట్ అండి, ఇది పళ్ళు పార్ట్ అండి,
చాలా బాగుంది క్లాసీగా. పళ్ళు, సారీ మొత్తం ఫినిష్. సో జస్ట్ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన Abhaya Anjaneya cut pieces lavender colour, beautiful colour, demanded colour అనమాట. ఈ ఫ్లోరల్ లో వచ్చింది మనకి బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. సో లైట్ వెయిట్ అండి, rough and tough washable and మనకి machine wash, washing machine wash ఏదైనా వేసుకోవచ్చు.
blouse.
జీరో మెయింటెనెన్స్. డార్క్ కనకాంబరం shade and grey colour combination, blue yellow and Lux green and మనకి వచ్చేసరికి మంచి డార్క్ పికాక్ గ్రీన్, అరిటాకు పచ్చ అదిరిపోయింది. కొన్ని ట్రెడిషనల్ అంతే అలా ఉండిపోతాయి, అసలు అందరూ ఇష్టపడుతూ ఉంటారనమాట. కాంపిటీషన్ కూడా ఎక్కువే ఉంటుందండి అలాంటి వాటికి, మిస్ చేసుకోవద్దండి. పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. కింద మనకి జెరీ బార్డర్ అయితే వచ్చింది. జస్ట్ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట.
Three double nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కలెక్షన్ చూడండి ఎంత బాగుందో కలెక్షన్. మీకు ఇలాంటి చిన్నవి
ఇవి అన్నయ్య మళ్ళీ నిజంగానే చెప్తున్నారా, ఇవన్నీ ఊరికి ఒక్కొక్కటి చెప్పి ఆపేస్తారా, ఇస్తారా ఇవ్వరా అన్న డౌట్స్ కోసం ఒక్కొక్క కలర్కి ఎన్ని ఎన్ని శారీస్ ఉన్నాయని మీకు శాంపిల్స్ చూపిస్తాను.
వీటితో మళ్ళీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయా?
లేదు, ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క కలర్, అన్ని సింగిల్ సింగిల్ కలర్సే కదా, ఏ కలర్కి ఎన్ని శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి
ఓకే ఓకే,
నేను శాంపిల్గా చూపిస్తున్నాను. ఇలా అన్ని డిజైన్స్లో కూడా మన దగ్గర క్వాంటిటీ కానీ అవైలబిలిటీలో ఉంది.
ఓహో సూపర్ అండి, ఇంత స్టాక్ ఉందా?
ఇదిగోండి, ఒక్కొక్క కలర్కి ఐదు చీరలు, ఆరు చీరలు.
ఇది నేను చెప్పే పేపర్ డిజైన్ స్పెషల్ ఉంది, ఒకటే ఉందని చెప్పి ఇక్కడ పద్దాకు ఉన్నాయి.
ఇదిగోండి, ప్రతి డిజైన్ లోనూ మనకి ఇట్లా five to six colours quantity ఉంది.
ఓహో నైస్ అండి, నైస్.
ఇదిగోండి, ఇలా ప్రతి శారీకి మీకు ఫోటో కవర్ అన్నీ వస్తాయి.
Just price just price
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి, no any misprints, fresh saris. Video కోసం ఏంటంటే మనం ఓపెన్ పిక్స్ ఇచ్చాం అంతే. ఇలా
three double nine only అనమాట. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ అనమాట. హ్యాపీగా ఒక పది సారీస్ ఎనిమిది సారీస్ కావాలన్నా కూడా మీరైతే తీసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ లో అయితే వెళ్ళిపోదాము.
ఇలా మన సెకండ్ కలెక్షన్ వన్ గ్రామ్ పట్టు అండి. అభయ ఆంజనేయ నుంచి వన్ గ్రామ్ పట్టు సారీస్ మనం ఎప్పుడు రిలీజ్ చేసినా కూడా అస్సలు చాలా త్వరగా క్విక్ గా సోల్డ్ అవుట్ అయితే అయిపోతాయి అనమాట. అభయ ఆంజనేయకు వస్తే వన్ గ్రామ్ డోకా ఉండదు, ఫుల్ స్టాక్ ఉంటుందని కస్టమర్లకి well well noted. Two zero five లో ఈ రోజు మీకు ఫస్ట్ కలెక్షన్స్ తో పాటు second collection and one gram పట్టులో కూడా మీకు అయితే షేర్ చేస్తాం. ఒకసారి అయితే కలెక్షన్ అయితే చూద్దాము.
ఈ రోజు వీడియో స్పెషల్ ఏంటంటే అండి, టూ not five వీడియోలో స్టార్టింగ్ టు ఎండింగ్ ప్రతిదీ ఆఫర్స్, ప్రతి దాంట్లో మన రేట్లు తగ్గించే పెడుతున్నాం. లాస్ట్ దాకా కూడా చూడండి. మీరు ఎక్కడైనా ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫార్వర్డ్ కొట్టారా మంచి ఐటమ్ మిస్ అయిపోతారు. ఇప్పుడు ఐటెంలోకి వెళ్ళిపోదాం మనం.
So beautiful reddish orange and మనకి మీనా బుట్ట అండ్ బిగ్ బార్డర్ అండ్ మనకి రిచ్ పళ్ళు, blouse, brocade blouse and hands కూడా బార్డర్ అండ్ సారీలో కూడా మనకి మీనా బుట్ట అయితే వచ్చింది.
brocade blouse.
అండ్ ఒకటే కలర్ ఒకటే ఉండదండి, ఒకటే design, number of mixed collection అయితే ఉంటుంది. Blue and red colour and green by green and మనకి వచ్చేసరికి violet with red colour. So కనకాంబరం షేడ్కి వచ్చేసరికి green colour combination, green with red, blue with మనకి రెడ్, అలానే మనకి వచ్చేసరికి రెడ్ బై రెడ్, అలానే మనకి వచ్చేసరికి ఇది కూడా చాలా బాగుందండి ఓపెన్ పిక్. ఇది మనం ఒక ఓపెన్ పిక్ లా ఉంది కానీ మనకి బుట్టా మారిందనమాట. అండ్ ఇందులోనే మనకి వచ్చేసరికి దగ్గర దగ్గర బుట్ట అయితే వచ్చిందండి. అండ్ మనకి బ్లూ బై పింక్ అండ్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ చాలా బాగున్నాయండి కలర్స్, ఆల్మోస్ట్ రెడిష్ ఆరెంజ్. ఇక్కడే ఫైవ్ సిక్స్ పిక్స్ అయితే మనకు ఉన్నాయి అనమాట. అన్ని కూడా మనకి మీనా బుట్టాలు అయితే వచ్చినాయి. ఓకే ఇదిగోండి. సో వెరీ నైస్ అండి. And red by double border వచ్చింది రెడిష్ పింక్ లో ఆరెంజ్. సో నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి red colour combination. Abhayanjaneya cut pieces Guntur Vaishnavi wholesale cloth market అండి. Purple with red, same purple with red లో
వీటిల్లో అండి మీరు కలర్స్ సేమే కనపడవచ్చు, కాకపోతే డిజైన్స్ మారిపోతుంటాయి. మీరు బోర్డర్ కూడా కొంచెం క్లారిటీగా అర్థమైన పిక్ పెడితేనే మేము రిప్లై ఇవ్వగలము.
బుటాస్,
వీటిలో మన దగ్గర అన్లిమిటెడ్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది.
రమా గ్రీన్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ రెడ్ అండి. వీటిలో కలర్స్ మనకి నిజంగా చెప్పాలంటే ప్రతి సారీకి మనకి బుటా ప్యాటర్న్ అయితే చేంజ్ అయింది అనమాట. రిచ్ బార్డర్, రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఎంతండి?
ఫోర్ డబల్ నైన్ పడుతుంది మేడం అన్నీ కూడా.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. వైలెట్ విత్ పింక్ అనమాట. చాలా బాగుంది. మనకి పట్టు కూడా గుచ్చుకునే టైప్ గా అలా కాకుండా చాలా మెత్తగా వెయిట్ లెస్ వస్తాయి సారీస్ మాత్రం పక్కా వెయిట్ లెస్ అనమాట.
వెయిట్లెస్ వస్తుంది మేడం ఇది.
సో మిస్ చేసుకోవద్దండి. సింగిల్ సారీ షూర్ అండి. పర్పుల్ రెడిష్ ఆరెంజ్ అనమాట. ఓకే
వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్ కూడా పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది.
ఓకే
వెయిట్ కూడా మరీ వెయిట్ లెస్ వస్తుందండి, బరువు అయితే ఉండదు.
సో రామా గ్రీన్ కూడా ఒకటి ఓపెన్ చేద్దాం.
చేద్దాం.
జస్ట్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కంప్లీట్ వెయిట్ లెస్ పట్టు, చాలా బాగుంది. Rama green with red orange colour అనమాట. చూడండి, పింక్ కలర్.
బ్లౌజ్ ఎలా వస్తుందని మీకు క్లారిటీ కోసం ప్రతి కలర్ లో ఒక పీస్ అనేది నేను ఓపెన్ చేస్తున్నానండి.
కేవలం ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వెరీ వెరీ నైస్ అండి. సో ఇవన్నీ చూస్తున్నారు కదా, మనకి వచ్చేసరికి ప్రైస్ అనేది కేవలం కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఈ రోజు మన రెండు వందల ఐదో వీడియోలో ఈ రోజైతే మీరు చూసిన సెకండ్ కలెక్షన్ ఇది. నెక్స్ట్ థర్డ్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం. థర్డ్ కలెక్షన్ థర్డ్ కలెక్షన్ వచ్చేసరికి మనకి మిక్స్డ్ కలెక్షన్ ఉంటుందండి. వన్ గ్రాములు, ఫ్యాన్సీలు అండ్ మనకి బెనారసీలు అన్ని కూడా మనకి వచ్చేసరికి లైట్ వెయిట్లు అన్ని కూడా మనకి వచ్చేసరికి కంప్లీట్ గా కంప్లీట్ గా మనకి ఫ్యాన్సీ డిజైన్స్ అయితే ఉంటాయి అన్నమాట. అయితే ఇంతకు ముందు మనం వీడియోలో ఫోర్ డబల్ నైన్ అయితే పెట్టాము. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ అనుకుంటే సో మీరైతే నిజంగానే మిస్టేక్ పడ్డట్టు. ఈసారి స్పెషల్ ప్రైస్ రెండు వందల ఐదుకు గాను మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఇంతకు ముందు పెట్టని ప్రైస్ అండ్ కలెక్షన్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి.
One day sale madam, only for one day sale.
Two zero five special sale అన్నమాట. ఈ ప్రైజెస్ ఇంతకు ముందు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టిన ప్రైజెస్ ఫోర్ ఫార్టీ నైన్ పెట్టొచ్చు, ఫోర్ సెవెంటీ పెట్టొచ్చు, ఫోర్ సిక్స్టీ నైన్ పెట్టొచ్చు అండ్ ఫోర్ ట్వంటీ రూపీస్ కూడా పెట్టొచ్చు అనమాట. కానీ అలా కాదు, కొద్ది స్పెషల్ గా ఉండాలి, ఒక ఇరవై నాలుగు గంటలు అని చెప్పేసి మనం ఇస్తున్నటువంటి స్పెషల్ ఆఫర్ రేటు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సింగిల్ సారీ కూడా అదే ప్రైస్ కి అయితే ఇవ్వటం జరుగుతుంది. షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. ఇప్పుడు కలెక్షన్ లోకి అయితే చూద్దాము. మంచి ఫ్యాన్సీ డిజైన్, మీనా బుట్ట అండ్ మనకి మంచి గోల్డెన్ ఎల్లో కలర్ విత్ మనకి పళ్ళు, రిచ్ పళ్ళు అయితే వచ్చింది. అండ్ మనకి బ్లౌజ్ కి హ్యాండ్స్ కి బార్డర్ అయితే వచ్చింది అనమాట. జస్ట్ ఒక ఐరన్ చేసేసుకుంటే చాలండి. ఇవన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీస్ అలా ఈజీగా ఉంటాయి. వీటిలో మనకి మిక్స్డ్ కలెక్షన్ ఉంటుందని మనం ముందే చెప్పాము. అండ్ వన్ గ్రామ్ చూడండి, వెంటనే మీకైతే వచ్చింది. ఫ్యాన్సీ చూసాము, బ్లూ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్, మీనా బుట్ట. ఇది కూడా
పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా మనకు అదే కలర్ వస్తుందండి.
కేవలం కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. And one more green by green and pure cotton అండి. మనకి ఎండలకు కూడా చాలా బాగుంటుంది. చిలక పచ్చ విత్ మనకి సీ గ్రీన్, కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. అండ్ ఇంతకు ముందు ప్రైజెస్ మీకు ఫోర్ డబల్ నైన్ రూపీస్ అయితే పెట్టాము. సిల్వర్ బుట్టాతో సారీ వచ్చింది, గోల్డ్ బుట్టాతో బార్డర్ వచ్చింది అనమాట. చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్, ఇది కూడా కట్ బార్డర్ స్టైల్. ఇవన్నీ కూడా మీరు ప్రీవియస్ వీడియోస్ అయితే గమనించవచ్చు. ఇప్పుడు మనం ఇస్తున్న ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. చాలా కలెక్షన్ అయితే ఉంది అండ్ మనం కూడా అయితే షేర్ చేద్దాము. మంచి మనకి గోల్డెన్ ఎల్లో కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్. నాకు మళ్ళీ కరాచీ పట్టే వచ్చింది. కరాచీ ఇంతకుముందు ఎప్పుడు మనం పెట్టలా, నాలుగు వందల తొంభై తొమ్మిదే ఎన్ని వీడియోస్ పెట్టాము. అండ్ ఇవి కూడా చాలా బాగుంటాయండి, మెత్తగా చాలా ఈజీగా క్యారీ చేసేటట్టు ఉంటాయి అనమాట. Green by pink, pink by blue, green by pink by green Paithani border, blue by magenta, ఇది చాలా బాగుంది. కనకాంబరం and grey colour,
blue with మీకు పింక్ లో కూడా చాలా డిజైన్స్ కనబడుతున్నాయి. కాకపోతే ఒక్కొక్కటి ఒకటి సింగిల్ సింగిల్స్ అవన్నీ కూడా.
blue pink blue pink blue pink అని కనబడగానే ఒకటే బుట్ట కాదండి. చూడండి ఫర్ ఎగ్జాంపుల్ ఇది వేరే బుట్ట, ఇది వేరే బుట్ట.
ఇది వచ్చేసి బర్బరీ.
బుటాస్ బర్బరీలో లైట్ వెయిట్ అండి. Onion pink shade, green by pink
ఈ డిజైన్ కూడా చాలా
చూడండి. పింక్ విత్ మనకి వచ్చేసరికి బ్లూ, రాయల్ బ్లూ.
పళ్ళు
హ్యాండ్స్ చూడండి బుట్ట అనేది ఎంత బాగా ఇచ్చేసారు
కరాచీ నాకు వచ్చింది కాబట్టి
చూడండి. ఆహా, మా దగ్గరికి వచ్చినప్పుడు ఓపెన్ చేయలేదు, ఇప్పుడు వీరి దగ్గరికి కరాచీ వచ్చినా ఓపెన్ చేస్తారంట. నేను ఎన్ని కరాచీలు వేసాను. లక్స్ గ్రీన్ అండ్ అరిటాకు పచ్చ బ్లౌజ్ చూడండి. ఎండాకాలానికి ఎండాకాలం కట్టుకుంటే కంఫర్టబుల్ గా ఉంటుంది. ఇది మనం ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతాం అనమాట. Just three double nine rupees, hundred rupees price variation పడిందండి. హండ్రెడ్ రూపీస్. సో మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
అసలు డిజైన్స్ ఒక్కదానే మించి ఒకటి డిజైన్స్ మనకి
ఇది చూడండి ప్యూర్ బెనారసి, ప్యూర్ బెనారసి అనమాట. చాలా బాగుంది. ఈ స్టైల్ ఏమైనా ఓపెన్ చేస్తారండి ఒకటి.
చేద్దాం.
అంటే ప్యూర్ బెనారసి అండి. ఆల్ ఓవర్ బుట్ట అయితే వస్తుంది అనమాట. అండ్ రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి pink colour combination, rich look అయితే వస్తుంది అనమాట. రెడీ అయినప్పుడు దీని అందం తెలుస్తుంది, అంటే ఈ సారీ అందం అనేది మనకి బయటకు వస్తుంది. అండ్ పింక్ విత్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ
అసలు డిజైన్స్ అన్నీ కూడా ఇది కూడా ఒక చీర
సేమ్ లో చూడండి. బర్బరీ కూడా తీయలేదు,
బర్బరీ పట్టు అంటే మా పర్చేజే ఫైవ్ హండ్రెడ్. నేను ఫస్ట్ ఫైవ్ ఫిఫ్టీ షేర్ చేసి మీరు కన్నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే. ఇప్పుడు special offer only for three double nine.
కానీ ఇప్పుడు ఇస్తున్నాము. పైతానీలో blue with మనకి ఎమరాల్డ్ గ్రీన్ వచ్చింది. బాగుంది, చాలా స్పెషల్ గా ఉందన్నమాట. అండ్ ఇందా మన pink by blue కొంచెం కొత్తగా ఉంది.
Colour combination కూడా కొంచెం యూనిక్గా ఉంది.
Nice. Just for three double nine rupees only అండి. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ అనమాట. బ్లూ విత్ మనకి పింక్, బర్బరీలో పిస్తా గ్రీన్. కొంచెం కరాచీలో ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఆల్మోస్ట్ గ్రీన్ లో గమనించుకోండి, చాలా షేడెడ్స్ వచ్చినాయి. ఒక పది కూడా దొరికే అవకాశం ఉంది. ఇప్పుడు ఓపెన్ చేసిన పిక్స్ బట్టి అర్థమవుతుంది. ఇది కూడా blue with pink, blue with pink చూపిస్తేనే ఒక పదిహేను ఇరవై రకాల డిజైన్స్ చూపించాము. అన్ని కూడా విత్ మీనా బుటాస్తోనే అనమాట. Honey colour and red colour combination, dancing doll blue with మనకి pink, dancing doll pink with blue.
blue with Pink లో ఇందాక ఒక ఓపెన్ మళ్ళీ ఒక ఓపెన్ చేసి చూపించాను.
చూడు అసలు అన్ని వేరు వేరు.
అసలు బ్లూ విత్ పింక్ లో మీకు అన్ని సింగిల్ సింగిల్స్ ఏనండి.
అవును సేమ్ ఇద్దరు. కరాచీ గ్రీన్ అండ్ సిల్వర్ బుట్ట సేమ్ వచ్చిందండి.
దాంట్లో ఇంకొక కలర్
ఇంకొకటి కూడా వచ్చింది.
ఇందులో కూడా మూడు కలర్స్ వచ్చినాయండి. మరి పళ్ళు బ్లౌజ్ ఎలా ఉంటుంది?
ఒక్క చూపిద్దాం.
ఇందులో మూడు కలర్స్ ఓపెన్ చేసాం మనము. కట్ బార్డర్ స్టైల్లో కనకాంబరం గ్రే కలరు, ఇలా మనం మూడు ఓపెన్ చేసామంటే ఒకసారి పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము. మెత్తగా ఉందండి ఇది కూడా.
పళ్ళు, బ్లౌజ్.
హ్యాండ్స్ బుట్ట వచ్చింది. గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి pink colour, pink blue, same pattern, onion pink shade,
ఇది నాకు చూపించింది green.
blue with pink, Meena బుట్ట, అంబానీ అండ్ ప్యారెట్స్ డిజైన్.
ఇప్పుడు ఓపెన్ చేసిన పిక్లో కలర్.
ఇప్పుడు ఓపెన్ చేసిన దానిలో ఇంకొకటి అండి, కనకాంబరం అండ్ గ్రే కలర్. ఇది ఇందా నేను ఓపెన్ చేసి చూపించాను. దానిలో నావీ బ్లూ కలర్ వచ్చింది, cut border. Blue with pink లో మనకు వచ్చరికి జిగ్జాగ్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. వీటిల్లో ఏ ఇప్పుడు దాకా అంటే రాణి కలర్ గ్రీన్ ఎక్కువ చూసాం కదా, ఇది బ్లూ వచ్చిందండి.
కరాచీలో లాస్ట్ శారీ
జస్ట్ ఫర్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు వందల ఐదు స్పెషల్ వీడియో థర్డ్ కలెక్షన్ అండి. సో మిస్ చేసుకోవద్దండి. హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్ అనేది మేము తగ్గించుకొని మీకు పెట్టిన collection just for twenty four hours, twenty four days. Fourth collection linen zari border saris అనమాట. అండ్ కేవలం ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. వీటిలో కూడా మనకి చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఒకసారి అయితే చూద్దాము. రెడ్ అండ్ బ్లాక్ కలర్ మనం ఫస్ట్ ఓపెన్ పిక్ అయితే పెట్టామన్నమాట. పళ్ళు బ్లౌజ్ అన్ని అవైలబిలిటీలో ఉంటాయండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చాలా ఉంది, కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. Cream and pink shade, sapota చీకు షేడు,
అన్నిటికీ కూడా కింద జెరీ బోర్డర్స్ వస్తాయి. కింద మీరు red and black చూసారు, దీంట్లో black and red
red by black, open pick contrast, grey with pista green, pink zari border, self, అరిటాకు పచ్చ, బాగుందండి, బాగుంది. Cream and red, cream and pink ఇందాక ఇదే మ్యాంగో బుటాస్ లో చూసాము. ఓ ఇంకోటి ఉంది లక్కీగా. క్రీమ్ విత్ బ్లాక్, మెత్తగా ఉన్నాయి. కేవలం two double nine rupees only అండి. చాలా చాలా మెత్తగా చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ మనం ఒక్కోసారి ఇట్లాంటి టైంలో జార్జెట్ సిల్క్ సారీస్ కట్టుకోలేం కాబట్టి వాటి ప్లేసుల్లో మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ మనకి వచ్చేసరికి మంచి కలంకారీ అండ్ గ్రే అండ్ మనకి వచ్చేసరికి brick maroon, cream with green. వీటిలో నాకు తెలిసి ఆల్మోస్ట్ ఆల్ కలర్స్ ఉన్నట్టున్నాయి. నాలుగు నేనే వేసాను.
black and red.
Black and red అసలు ఎవరి గ్రీన్,
మీకు బ్లాక్ అండ్ రెడ్లో కావాలన్నా కూడా డిజైన్స్ మారుతూ ఉంటాయండి. డిజైన్స్, కలర్స్ ఏమో డిజైన్స్ మారుతూ.
నెమలి పింఛం బ్లూ కలర్. సో నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ విత్ మనకి గ్రీన్. లోపల చూసేదంతా ఇది సారీ అంతా కూడా ఇది బ్లౌజ్ అన్నమాట. ఇది సారీ అండి, ఇది సారీ.
నెమలి పింఛం blue and cream and red colour, red and మనకి వచ్చేసరికి black colour border, Rama green with మనకి వచ్చేసరికి ఆరెంజ్ షేడ్ అండి. అలానే మనకి cream and black colour, mango yellow colour కి వచ్చేసరికి మనకి maroon red colour combination, black and blue combination. కేవలం ప్రైస్ ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి సింగిల్ సారీ ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి అండ్ టూ జీరో ఫైవ్ వీడియోలో ఫోర్త్ కలెక్షన్ ప్రైస్ టూ మనకు వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఇవి కూడా మీకు ప్రీవియస్ వీడియోలో ఉన్నాయండి. అప్పుడు మనం త్రీ ఫార్టీ నైన్ పెట్టాం. ఇప్పుడు ప్రెసెంట్ మనం టూ డబల్ నైన్ పెట్టాం. దీంట్లో కూడా ఫిఫ్టీ రూపీస్ లెస్తో ఇస్తున్నాం.
ఫిఫ్టీ రూపీస్ లెస్ తో పెట్టామన్నమాట. హండ్రెడ్ లెస్ లో ఫిఫ్టీ లెస్ అండి. తక్కువేం మీకు లెస్ చేయాలంటే పదిలు ఇరవైలు తగ్గించి పెట్టలేదు సేల్లో. యాభై రూపాయలు వంద రూపాయలు తగ్గించారు. ఇలాంటి లో ప్రైజెస్ కి ఇలాంటి కలెక్షన్ కి యాభైలు వందలు తగ్గించడం అంటే ఒక రోజుకి ఇంకా వితౌట్ ప్రాఫిట్ వేసుకున్నట్టేనమాట. అండ్ ఫిఫ్త్ కలెక్షన్ ఉంది కదండి.
ఉంది మేడం.
సో నెక్స్ట్ ఒక కలెక్షన్ ఉంది, ఆ కలెక్షన్ లోకి అయితే వెళ్దాం. వీడియోలో లాస్ట్ కలెక్షన్ ఒక స్పెషల్ తో క్లోజ్ చేస్తున్నామండి. మంజీరా పట్టు పేరు ఎంత బాగుంది కదా, పేరుకు తగినట్టుగా కలెక్షన్ అయితే బెస్ట్ అయితే ఉందండి. ప్రైస్ అయితే ఇచ్చి పడేశారనమాట. అసలు బాగా నచ్చింది. మంచి బాక్స్ లో పెట్టేసేసి ఫినిషింగ్ అయినా ఉంటే ఆరు వందలు ఏడు వందలు ఉంటదేమో. మనం ఇస్తున్నాం ఈ రోజు రెండు వందల ఐదు స్పెషల్ వీడియోలో special rate two forty nine rupees only అండి. నాకు బాగా నచ్చేసింది, అందుకే ప్రైస్ చెప్పేశానండి. అండ్ మనకి వచ్చే
సింగిల్ శారీ తీసుకున్నా కూడా ప్రైస్ అదేనండి, సెట్ ప్రైస్ కాదు, సింగిల్ శారీ ప్రైసే చెప్పాను నేను. మీరు దీంట్లో రెండు సెట్లు తీసుకుని ఇంకా ఛాన్స్ ఉంటుంది, ఇంకా తగ్గించిస్తారు.
ఇంకా తగ్గిస్తారంట. సూపర్.
మినిమం టూ సెట్స్ తీసుకుంటే పన్నెండు పీసులు, ఆరు పీసులు వస్తాయి మేడం.
సెట్కి ఎన్ని వస్తాయండి? సో సెట్కి వచ్చేసరికి ఆరు వస్తే మినిమం టూ సెట్స్ తీసుకుంటే ప్రైస్ తగ్గిస్తారంట. అండ్ చిలక పచ్చ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి మంచి అరిటాకు పచ్చ గ్రీన్ కాంబినేషన్. కింద మనకి వచ్చేసరికి గోల్డ్ గోల్డ్ బెంటెక్స్ బార్డర్, పైన కూడా మనకి సిక్స్ లేయర్స్ వచ్చినాయి. శారీ అంతా కూడా మనకి మెజంతా అండ్ బ్లూ కలర్స్ తో ఫ్లవర్స్ అనమాట. అండ్ ఇది శారీ పార్టే, పళ్ళు. బ్లౌజ్ ఉందండి, blouse answer కూడా వెంటనే వచ్చేసింది.
Sari with blouse madam, పక్కా సిక్స్ థర్టీ కటింగ్. చీర కూడా పెద్ద చీర వస్తుంది.
ఓపెన్ చేయండి అన్ని.
పెద్ద చీర. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీటిలో second colour
by open కరు.
and beautiful yellow colour combination అనమాట. And second colour
Blouse
sari వచ్చేసేద్దాం.
చాలు.
sari
Okay, one more beautiful pink open pick ఇస్తున్నామండి. ఎల్లో విత్ మనకి వచ్చరికి మంచి గడప పసుపు కలర్ అనమాట. లైట్ బేబీ పింక్ కి డార్క్ గులాం పింక్ కలర్ combination.
భలే ఉందమ్మా.
One more beautiful emerald పచ్చ.
third colour,
కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మంజీరా పట్టు, అస్సలు మిస్ కాకండి. అమ్ముకునే వాళ్ళకి మంచి లాభం అయితే వస్తుంది. అండ్ సింగిల్ కూడా అదే ప్రైస్. టూ సెట్స్ తీసుకుంటే మీకు వేరే ప్రైస్ అయితే ఇస్తాం. పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ అన్నమాట. వెరీ వెరీ నైస్ అండి. సో చూస్తున్నారు కదా, ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి one more beautiful red colour combination కి వచ్చేసి మనకి సీ బ్లూ నిండు కలర్ కాంబినేషన్. జస్ట్ కేవలం కేవలం ప్రైస్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. సో
ఇట్లా సెట్స్ ఉన్నాయండి. ఇలా మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ సింగిల్ శారీ ప్రైస్ అయితే two forty nine, minimum two sets తీసుకుంటే ప్రైస్.
చూసారు కదండి, ఈ రోజు రెండు వందల ఐదు special video and special collection, one day offer, twenty four hours offer అనమాట. ప్రైజెస్ అన్ని కూడా చాలా లెస్ ప్రైజెస్ తో మంచి వీడియో అయితే ఇచ్చాము. అండ్ చకచక చక చూసేయండి. అండ్ స్పీడ్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. షాప్కి వచ్చే వాళ్ళు హ్యాపీగా వచ్చేసేయండి. కొంచెం ఎండలు ఉన్నాయి కాబట్టి హ్యాపీగా కొంచెం ఎర్లీగా లేదంటే ఈవినింగ్ అవర్స్ లో హ్యాపీగా రండి. అలానే దూరాభారం నుంచి వచ్చే వాళ్ళు కూడా కొంచెం మంచి, అంటే ఎండ తాకిడిలో కాకుండా కొంచెం మీ ఊర్లలో ఎర్లీగా బయలుదేరేసేసి కొంచెము మంచి టైమింగ్స్ లో వచ్చే బెటరు. అండ్ నెక్స్ట్ ఆదివారం కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. ఏదేమైనా వాటర్ అనేది ఎక్కువ తీసుకుందాము, జాగ్రత్తలు అయితే పాటిద్దాము. కొంచెం డేస్ కొంచెం బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి.
ఎండలు ఎక్కువగా ఉన్నాయండి.
వీడియోస్ షూట్ చేయడం కూడా రియల్లీ టఫ్ అయితే ఉందండి. ఎందుకంటే ఫాంట్స్ ఉండవు అండ్ మీకోసం మంచి కలెక్షన్ చూపించాలి అండ్ చాలా చాలా టఫ్ అయితే ఉందన్నమాట. కానీ మిస్ కాకుండా ఎందుకు ఇస్తున్నామంటే మన వారికి ఎప్పుడెప్పుడైతే కలెక్షన్ వచ్చేసిందో అవన్నీ వెంటనే అప్డేట్స్ రావాలని మనమైతే వీడియోస్ రూపంలో ఇస్తూనే ఉన్నాము. అండ్ వీడియోని అందుకనే స్కిప్ చేయకుండా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే వాచ్ చేయండి. అండ్ మీకు తెలిసిన రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్ ఎవరైనా లో బడ్జెటే ఉంది, మా దగ్గర ఒక త్రీ థౌసండ్ ఉంది, ఒక ఫోర్ థౌసండ్ ఉంది, బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఆ కలెక్షన్ అసలు బయట కలెక్షన్ వస్తుందా, ఏదైనా అప్పు చేసి మళ్ళీ ఒక ఇరవై ముప్పై వేలు తీసుకెళ్లాలని డౌట్ పడే వాళ్ళు ఉంటారు. ఒకరైనా తగులుతారులేండి. అలా తగిలే వారికి షాప్ చూపించండి, మన దగ్గర వస్తుంది కలెక్షన్, చక్కగా తీసుకోగలుగుతారనమాట. ఇదైతే మీరైతే గమనించండి, ఇదైతే మర్చిపోవద్దండి. And two zero six special వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాం. అంతవరకు టేక్ కేర్, బై ఫ్రెండ్స్.